ఈ రోజు ఎందుకు సిరిమిలమ్మ గారిని దేవత అంటా ఉన్నానంటే పార్టీ కాంగ్రెస్ పార్టీ పార్టీని కాంగ్రెస్ పార్టీని దీనికి ప్రాణం పోసిందంటే ఆయన దేవత కాకపోతే ఇంకెవరండి కొత్తగా పార్టీ పెట్టినొచ్చు కానీ చచ్చిపోయిన పార్టీని బతికిస్తా ఉందంటే ఆయమ్మే భద్రకాలి వీర మేరీ మాత ఈ సృష్టిలో ఉండే దేవత కానీ కానీ ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కానీ నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎక్కడైనా మేము వ్యక్తిగత దూషణకు వస్తే మీరు ఏం చేసినా మేము ఒప్పుకుంటాం వ్యక్తిత్వ వ్యక్తిగత దూషణలు చేసి పార్టీల నామరూపాలు లేకుండా పోయినాయి మేము వ్యక్తిగత దూషణలు చేయట్లేదు మేము కాంగ్రెస్ పార్టీ నుండి ఒక స్టాండ్ తీసుకున్నాము స్పెషల్ స్టేటస్ మీరందరూ మాట్లాడగా వీలేదు కాబట్టి అట్లా గొప్ప గొప్ప పాయింట్ల మీద మేము మాట్లాడుతున్నాము అదొకసారి సినిమలమ్మకి ఆదిపర శక్తికి వైఎస్ రాజశేఖర్ రెడ్డి నిలువెత్తు రూపానికి ఆయన చావలేదు సినిమలమ్మ రూపంలో బతికే ఉన్నాడు అన్యాయం చేస్తాడు అని ఫాలో జెయి రేపు ఇంకా అది అట్లా ఫాలోగా హ్యాపీ బారే ನಮ್ಮ ಮಂಡಲ ಅಧ್ಯಕ್ಷರು ಮುಂದು ಚಂದ್ರೆ ನಾ ನಾಟಿ ನಾ ಶಂಕರ ಚಂದ್ರನ ತಿನ್ಪಿ నమస్తే ఈరోజు ఎవరిని పిలవల కూడా ఎవరి మీద ఆధారపడ ఓన్లీ షెడ్డీ చేసుకున్నా ఓం షెట్టి మాల్లో అమ్మవారు పట్టేసుకున్నా ఏ ప్రసోలు కానీ ఎవరిని తీసుకులేదు ఈరోజు సిరిమలమ్మ గారి బర్త్డే వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు ఆ అమ్మ బర్త్డే ఆ ఎమ్మకు ఎట్లయితే స్వాభిమానం ఉందో అదే విధంగా నాకు స్వాభిమానం ఎక్కువ కాబట్టే ప్రసహోదరులందరూ ఎలక్షన్కు ముందు కో కొల్లలుగా వచ్చినాయి కానీ ఈరోజు ఒక్క ప్రసోదరు కూడా నా దగ్గరికి రావట్లేదు నేను పిలవను నా జీవితంలో ఏ ప్రసహోదరుని నా కంఠంలో ప్రాణం ఉండగా అన్న రాండి అని పిలవను కానీ ప్రతి ప్రోగ్రాము మా చిన్నోళ్ళు ఎవరిన ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళు దయ తెలిసి రావచ్చు ప్రోగ్రామ్ సక్సెస్ అయ్యు కాబట్టి ఈరోజు సిరిమలమ్మ గారు బర్త్డే ఓం శక్తి మాల్లో ఉండాను కనబడిని దేవుని గురించి కనబడిని దేవత గురించి ఎన్నో మాల ఉంటాం కానీ మన చుట్టుపక్కలే మనకి కనబడిసే దేవతలు మానవ రూపంలో ఉంటారు ఈరోజు ఒక రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నానంటే శక్తి తల్లి ముఖ్యమా సిరిములమ్మ ముఖ్యమా అంటే ఆ ఓం శక్తి దేవత సిరిములమ్మలో చూసుకుంటూ ఉంటారు ఈరోజు ఇదే పలం నేరు నియోజకవర్గంలో కుక్క కుక్క కష్టపడినట్ల పడిన ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే చిత్తూరు జిల్లాలో ఫస్ట్ జనసేన పార్టీ కార్యాలయం ఆఫీస్ పెట్ట ఈ రాష్ట్రంలో తరిమి కొడతా ఉంటే అరే ఇది పాకిస్తాన్ ఇండియా అని చెప్పి పుంగునూరులో నిలబడిన కానీ కనీసం పవన్ కళ్యాణ్ గారి దగ్గర గేటు దగ్గర నిలబేసిన వైనాల్ని గేటు దగ్గర ఈ ఈ జిల్లాలో నెంబర్ వన్ గా కష్టపడిన ఉంది గేటు దగ్గర నిలబెట్టేసి అందరూ లోపలి వెళ్ళిపోయారు అంటే ప్రీ ప్లాండ్ ఈ కాంగ్రెస్ పార్టీ గొప్పతనం మేము నాకు ఈరోజు తెలిసి వచ్చిందండి అందరూ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ దేశాన్ని నాశనం చేసిందంట ఉన్నారు కాంగ్రెస్ పార్టీ దేశాన్ని నాశనం చేసింది మన చంద్రబాబు నాయుడు గారు గారు సీఎం మైండ్రు ఆయనకి పించి పెద్దది చేసి పాలిచ్చి పించి పెద్దది చేసి రెక్కలు వచ్చిన తక్షణమే ఈరోజు టీడీపీకి వచ్చిండొచ్చు రాష్ట్ర సీఎం వచ్చు కానీ ఆయనకు తల్లి కాంగ్రెస్ పార్టీ అండి ఆయనకు తల్లి కాంగ్రెస్ పార్టీ ఆయనకు తల్లి కాంగ్రెస్ పార్టీ కాబట్టి దయచేసి ఈ కాంగ్రెస్ పార్టీలో ఏ కార్యక్రమాలు చేసినా ఎవరు కానీ అనా నేను అమర్నాథ్ రెడ్డి అన్న మనిషినిక ఫోన్ చేస్తాను ఏమి అట్లా మాట్లాడుతున్నావు ఇట్లా అమర్ అన్న అన్నానన్నా ఎప్పుడు నా జీవితంలో అమరన్న అంట నా పిన్నుకు వచ్చి ఆయన నుంచి అక్షింతలేసినాడు గర్వం లేదు ఈ రోజు వచ్చి కాలం మీద పడి అన్నా అమరన్నా నా తప్పు ఉంటే అడుగుతా కానీ ఫోన్లు చేస్తారు నాకు అవు మాట్లాడద్దు ఇవి మాట్లాడద్దు అంటారు నేను మాట్లాడినటువంటి తీసుకోండి నేను రాష్ట్రంలో హామీలు ఇచ్చి ఎప్పుడు నిర్వర్తిస్తానని అడిగిన బస్సు ఎప్పుడు వస్తుంది అని అడిగిన ఇరవై వేలు ఎప్పుడు వస్తుంది అని అడిగిన మహిళలకి వెయ్యి ఐదు వందలు ఎప్పుడు వస్తుంది అని అడిగినా యువకులకు నిరుద్యోగ వృద్ధి ఎప్పుడు వస్తుంది అని అడిగినా ఎప్పుడు వస్తుంది అని అడిగితే అక్కడ తప్పంటే మేమేం చేషా అయ్యలేదండి దయచేసి నేను ఎమ్మెల్యే వాళ్ళనో ఎంపీ వాళ్ళనో ఈడేదో వచ్చి అందరి మీద నాయుడయి నేను ఏలల్లోనో నేను రాలేదండి నాకు చిన్న పుట్టుండి ఈ ఎమ్మెల్యే కాకముందు నువ్వు రాని శిల్పితో కొన్ని కోట్లు వీసుండాయి పవన్ కళ్యాణ్ గారు ఛానల్ స్టార్ట్ చేసింది నాకు కండి ఎదురుగా యూట్యూబ్లో అందరికంటే ముందు ఏ చిరంజీవికి లేదు ఏ పవన్ కళ్యాణ్కి లేదు ఏ హీరోకి లేదు బీబీఎం బ్రహ్మ విష్ణు మహేశ్వర క్రియేషన్స్లో కొన్ని కోట్లు వ్యూస్ నూర రాయి నేనో శిల్పి సాంగ్ ఇంకా ప్రతి ఒక్కరూ ఇక్కడ తీసే వీడియో చూసే వాళ్ళంత సాంగ్స్కి ఫ్యాన్సే కాబట్టి తప్పకుండా ఇదిగడ ఏమైంటే పబ్లిసిటీ గురించి వచ్చినాను కాదు ఏ ప్రశ్నలు నేను ఇవ్వ పిల్లల కాలంటే తెలుసుకోండి కాబట్టి తప్పకుండా ఈ సమాజం మారాలంటే వినూత్నమైన రీతిలో పోవాల్సిన పరిస్థితి ఉంది ఈరోజు సిరిమలమ్మ గారి బర్త్డే సందర్భంగా మాకు డైరెక్ట్ గా కనపరిచే దేవత ఓంశక్తి అయినా దుర్గ అయినా ఆ మహాకాళి అయినా అన్నపూర్ణేశ్వరి దేవైనా ఎవరైనా ఈరోజు సిరిమిలమ్మే మేరీ మా తైనా ఎవరైనా ఈరోజు సిరిమిలమ్మే ఎందుకంటే కింద పడిపోయిన కాంగ్రెస్ పార్టీ పైకి లేవడానికి కష్టపడి పార్టీని లేకుండా కొత్త పార్టీ పెట్టే చాలా ఈజీ అండి చచ్చిపోయిందా పార్టీని మళ్ళీ ప్రాణం పోసి బతికించాలంటే ఎంత కష్టమండి ఈరోజు ఎందుకు సిరిమిలమ్మ గారిని దేవత అంటా ఉన్నానంటే చచ్చిపోయిన పార్టీ కాంగ్రెస్ పార్టీ పార్టీని కాంగ్రెస్ పార్టీని దీనికి ప్రాణం పోసిందంటే పోషిందంటే దేవత కాకపోతే ఇంకెవరండి కొత్తగా పార్టీ ఉండొచ్చు కానీ చచ్చిపోయిన పార్టీని బతికిస్తా ఉందంటే ఆయమ్మె భద్రకాళి వీరనారి మేరీ మాత ఈ సృష్టిలో ఉండే దేవత ఆయమ్మే మాకు ఆంధ్రప్రదేశ్కి ఏమైనా తప్పకుండా ఈరోజు అమ్మవారి బర్త్డేని ప్రతి నియోజకవర్గంలో ప్రతి దగ్గర ప్రతి మండలంలో ప్రతి లీడర్ ఇంట్లోన మేము చేసుకొని వస్తున్నాము తప్పకుండా ఎవరిని విమర్శలు ఉండవు తప్పకుండా మీరందరూ ఆశీర్వదిస్తారని అమరవన్న కానీ అన్న కానీ ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కానీ నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎక్కడైనా మేము వ్యక్తిగత దూషణకు వస్తే మీరు ఏం చేసినా మేము ఒప్పుకుంటాం వ్యక్తిత్వం వ్యక్తిగత దూషణలు చేసి పార్టీలు నామరూపాలు లేకుండా పోయినాయి మేము వ్యక్తిగత దూషణలు చేయట్లేదు మేము కాంగ్రెస్ పార్టీ నుండి ఒక స్టాండ్ తీసుకున్నాము స్పెషల్ స్టేటస్ మీరు అందరూ మాట్లాడగడా ఇయలేదు కాబట్టి అట్లా గొప్ప గొప్ప పాయింట్ల మీద మేము మాట్లాడుతున్నాము దయచేసి ఎవరు కాంగ్రెస్ పార్టీని ఆదరించండి తల్లి పార్టీని ఆదరించండి దాన్ని చూసి భయపడాల్సిన పనిలా అది తల్లి తల్లి ఎప్పుడు తల్లే మీలాంటి వాళ్ళందరికీ ఆశీర్వదించిన తల్లిని కాపాడుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ థ్యాంక్ యూ మరొకసారి సిరిమలమ్మకి ఆదిపర శక్తికి వైఎస్ రాజశేఖర రెడ్డి నిలువెత్తు రూపానికి ఆయన చావలేదు సిరిమలమ్మ రూపంలో బతికే ఉన్నాడు సాక్షాత్తు అమ్మ రూపంలో బతికే ఉన్నాడు ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బర్త్డేకి మనస్ఫూర్తిగా ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బర్త్డే సిరిమలమ్మ బర్త్డే సాక్షాత్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బర్త్డేకి మీరందరూ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు నూరు మంది వచ్చేసారు చూడండి నూరు మంది అట్లా కెమెరా చూపిందన్న నూరు మంది వచ్చినంత కాబట్టి తప్పకుండా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ